హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హాయ్ చెప్పు గుడ్ సోను పాప, good morning చెప్పు.
Hi friends, good morning.
ఎలా ఉన్నారు?
అలా ఉన్నారా?
బాగున్నారా?
బాగున్నారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు? చెప్తే చేసుకుని చేసుకోండి.
ఇది మాత్రం అడగకపోయినా చెప్పిద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరందరూ కూడా ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగున్నాం అనమాట. నేనైతే చదువుకుంటున్నా. ఇంకా ఎగ్జామ్కి ఫైవ్ ఎగ్జామ్స్కి ఫైవ్ డేస్ ఉంది కాబట్టి ఇప్పుడైతే ఎఫ్ఓర్సి చదువుతున్నాను అనమాట.
అమ్మా
ఫ్రెండ్స్ మీరందరూ కూడా వీడియోకి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్?
షేర్ చేసుకొని చెప్తే చేసుకోండి.
ఇప్పుడైతే సోను పాప అయితే ఫ్రెష్ అయ్యింది. నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, చదువుకుంటున్నా. నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చదువుకుంటా, ఇంకా తర్వాత మళ్ళీ ఇంట్రెస్ట్ రావాలన్నా రాదు. అందుకోసమని స్నానం చేయకుండా మరీ చదువుకుంటున్నాను. నాకు ఒక పార్సల్ వచ్చింది ఫ్రెండ్స్, అదేంటనేది చూపిస్తా ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి మాట్లాడాలంటే మాటలు తడబడిపోతున్నాయి.
నేను పోతా.
మామూలు అప్పుడేమో వస్తున్నాయి, అంటే ఫ్లోలో వచ్చేస్తున్నాయి. కానీ కెమెరా ముందు మాట్లాడాలంటే ఒక్కొక్కసారి ఏమో తడబడిపోయి ఏం మాట్లాడాలో అర్థం కాక ఓ ఊ ఆ అని దీర్ఘాలు తీస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ పార్సల్లో ఏముందని మీరు షేర్ చేసుకుంటా. మొన్న మా ఆయన అయితే ఒకటి బుక్ చేసుకున్నారు. అయితే వాకింగ్కి వెళ్ళడానికి నైట్ సూట్ అయితే బుక్ చేసుకున్నారనమాట. దానికి మేము పెట్టినప్పుడు కోడ్ వచ్చింది. ఏమని చెప్పాలి, ఏదో వచ్చింది, ఆఫర్లో వచ్చింది.
డాడీ రాలే, డాడీ రాలే.
సర్లే జరుగులే. ఇప్పుడైతే నేను మీకు తీసి చూపిస్తాను.
తప్పు
ఇటు రప్పెన్నిటి
బొక్క పెట్టు,
బొక్క పెడదాం,
బొక్క పెట్టినా ఆలు పెడదాం.
హోల్ పెడదాం.
ఆలు ఆలు అంటే ఒక్కటి ఒక్కటి ఒక్కటి
హోల్ అన్నది బొక్క అనకూడదు.
ఆల్ ఆలు పెట్టాలి. ఆలు పెట్టేసింది, ఆలు పెట్టేసింది. ఇప్పుడు ఇది చూపిస్తారా? ఫోనా
ఫోన్ కాదు,
ఏమున్నది? అలర్జీస్ అలర్జీస్ ఇదిగోండి ఇదిగోండి ఎలా ఉన్నది?
My glam అనే వాళ్ళు ఇది one ninety nine rupees kajal plus అలాగే ఆ కంపెనీ తరపు తరపున టూ నైంటీ నైన్ రూపీస్.
నాలుగు విషయాలు నాలుగు ఇది ఇది
నెయిల్ పాలిష్ కూడా వచ్చింది, కానీ నెయిల్ పాలిష్ పంపించలేదన్నమాట. నాకు ఎంత పంపించారంటే ఇవన్నీ కలిపి టూ హండ్రెడే, టూ హండ్రెడ్ కూడా కాదు, వన్ నైంటీ రూపీస్.
అమ్మందులో ఉన్నది
ఇంకా టూ హండ్రెడ్ వేసుకోండి. టూ హండ్రెడ్కి three hundred lipstick, two hundred rupees ఏమో కాజలు, వన్ నైంటీ నైన్ రూపీస్.
lipstick
ఇంకోండి ఈ కంపెనీ వాళ్ళైతే పంపించారు.
లిప్స్టిక్ ఇదిగో ఇదిగోండి
సో నాకు అంత క్లారిటీగా చెప్పడం అయితే రావట్లేదు లేండి ఫ్రెండ్స్.
లిప్స్టిక్ ఉన్నదండి.
దీంట్లో ఈ కాంబోలో నెయిల్ పాలిష్ కూడా ఉంటుంది, మరి నెయిల్ పాలిష్ పంపించలేదు. మా ఆయనకి ఫ్లిప్కార్ట్లో డ్రెస్ బుక్ చేస్తే అలాగా స్క్రాచ్ కార్డ్ వచ్చిందనమాట. అర్థమైందా? అది నాకు చెప్పడం రావట్లేదు ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి మంచిగానే చెప్తా, ఒక్కొక్కసారి ఏమైద్దో ఏమో. ఈ లిప్స్టిక్ ఏ కలర్ ఏ షేడో చూద్దాం ఆగండి.
లిప్స్టిక్ చూపి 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 అమ్మ చూపి
నాకు నచ్చని షేడ్ పంపితే అసలు నేను యూజ్ కూడా చేయను అసలు. అది ఎంత costly.
Lipstick
For the first time నా లైఫ్లో కాస్ట్లీ లిప్స్టిక్. ఏంటి
ఇందులో కొంచెం ఉంది, వాసన వస్తుంది దాంట్లో.
వాయమ్మ
వాయమ్మ వచ్చిందా? వాయమ్మ మమ్మీ నాకు
పోతున్నా అసలు ఇది ఏ షేడో చూద్దాం ఆగండి. ఇది ఇదేంటి ఇట మెరూన్ కలర్ ఫ్రెండ్స్.
రెడ్ కలర్ ఇది.
ఆగండి ఒకసారి లిప్స్టిక్ వేసుకొని చూస్తున్నా, అర్థం అయిపో
అర్థం రేపు మరి ఇద్దరం లిప్స్టిక్ వేసి చూద్దాం.
కొంచెమే ఉంది ఇది. ఇది ఎంత కాస్ట్ కానీ కం మంచి క్వాలిటీ బాగుంది.
Lipstick lipstick లిప్స్టిక్ లిప్స్టిక్
సరే ఫ్రెండ్స్
నాకు నాకు
ఆగమ్మా,
అమ్మాయి ఫస్ట్ తత్త
ఇదేమంత లేదు ఫ్రెండ్స్.
పెద్దగా ఫ్రెండ్స్.
అసలు నాకు లిప్స్టిక్ వేసుకున్నట్టే అనిపించట్లే.
నాకు కూడా మమ్మీ తింటావా అది లిప్స్టిక్?
తినేదనుకో నేను లేనప్పుడు తినే పట్టు. మా సోను పాపకు మంచిగా కనపడుతుంది, నాకైతే అసలు ఏం మంచిగా కనపడట్లే.
ఓయమ్మ ఘోరంగా ఉంది.
మమ్మీ నాకు కూడా వెయ్యి.
వేసాగా వేసిన
ఇక్కడ ఇక్కడ వేయలే. నువ్వైతే రెండు సార్లు
మంచి షేడ్ పంపించచ్చుగా, మెరూన్ కలరే పంపించారు. చూడండి బెదిరి పెట్టినట్టుంది. అంటే మన లిప్స్కి తగ్గ కలర్ తీసుకోవాలి.
లిప్స్టిక్ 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 ఇస్తా నేను.
ఇక్కడెక్కడో అద్దం మొక్కబడి ఉంటుంది. ఇక్కడ అద్దం ఉండాలి ఏదిరా? నాకు మా సోన్ పాప ఆడాడ ఆడబడేసింది ఫ్రెండ్స్.
నేను బాధలే
ఆడేసినావు
లిప్స్టిక్ అంటే
ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. మా ఆయన చెప్తున్నాను తిట్టింది తిట్టి తిట్టి ఇదిగ్గా
నేను
అమ్మో చండాలంగా ఉంది కలరు
మమ్మీ నేను నేను చూసేస్తా. లిప్స్టిక్ ఎల్లో కలర్ లాగా ఉన్నది. మమ్మీ లిప్స్టిక్ వాసన చూడు,
ఫ్రెండ్స్. అసలు బాగాలేదు లిప్స్టిక్ కలర్.
బాగున్నది లిప్స్టిక్.
లిప్స్టిక్ కలర్ బాగాలేదు, ఎందుకంటే నాది పిగ్మె పిగ్మెంటేషన్ లిప్స్ కాబట్టి వీటికి లైట్ కలర్లో అప్లై చేయాలి. మరి ఇంత డార్క్గా అసలుకి మెరూన్ కలర్లో ఉంది, ఇటుక పొడుం కలర్లో ఉంది ఇది. అసలు ఏం కలర్ కూడా తెలియట్లే. ఇటు సోన్ డాడీ చూస్తే మనల్ని కొడతాడు కూడా, మనల్ని కాదులే నన్నే కొడతాడు,
నన్ను కూడా కొడతాడు.
నిన్ను కూడా కొడతాడా? చి అందుకే
రాలేదు రాలేదు పాస్ ఒకటి. మమ్మీ ఈ పెన్సిల్ కదా
చి బాగాలేదు ఫ్రెండ్స్. కాటకాయ కొంచెం పనిచేసేటట్టే ఉంది చూడండి, పెట్టుకున్నాం. ఇది లాంగ్ లాస్టిక్ అంట, కానీ తొందరగా తుడిగిపోయింది, ఉండదు ఈ కాటకు కూడా.
మమ్మీ, అది దాచిపెట్టు,
మళ్ళీ ఎందుకు
దాచిపెట్టు, ఎందుకంటే దొరుకుతుంది ఇలా నాకు.
ఎవరి మా ఆయన మాటల్లోనే ఉన్నారు ఫ్రెండ్స్.